హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు నేనైతే నిన్న మహాశివరాత్రి కదా, సో నిన్న మహాశివరాత్రి రోజు ఇంకా నేనైతే ఇంట్లో పూజ చేసుకొని ఈ నైట్ అయితే మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకున్నాము. అండ్ ఈవినింగ్ కూడా పూజ చేసేసి ఇంకా ఫ్యామిలీతో పాటు మా వారు ఇంకా నా పిల్లలు ఇద్దరు నలుగురం కలిసి మేమైతే ఇంకా మా ఇంటి దగ్గర అయితే కాశీ విశ్వనాథ స్వామి వారి ఆలయం అయితే ఉందండి. చాలా బాగుంటుంది. ఈ మధ్య కన్స్ట్రక్షన్ కూడా చేశారు. అంటే అది చాలా పురాతనమైన ఆలయం. బట్ అది మొత్తం పాడైపోయింది. అందువల్ల దాన్ని మొత్తం తీసేసి కొత్తగా అయితే కన్స్ట్రక్ట్ చేసి అవే శివలింగాలను మళ్ళీ ప్రతిష్ఠించారండి. సో ఈ గుళ్ళో స్వయంభూగా వెలిసిన శివలింగం అంట ఇందులో అయితే. సో అందుకని మేమైతే ఆ శివాలయానికి అయితే వెళ్ళి అభిషేకం అది అయితే చేశాము. అండ్ అలాగే ఇంకా మేము దేవుడిని దర్శించుకొని అక్కడే కాసేపు ఉండైతే మేము వచ్చాము. సో ఆ వీడియో అయితే ఈరోజు నేను పోస్ట్ చేస్తున్నాను. అందులో అయితే నేను దేవుని ఆలయం మొత్తం కూడా చూపిస్తాను. సో చాలా బాగుంటుంది. అందులో అందరూ కూడా దేవుళ్ళు అయితే ఉంటారు. అంటే మన శివయ్యకి సంబంధించిన ఫ్యామిలీ మొత్తం కూడా అందులో ఉంటుంది. సో చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, మీరు చూడండి ఒకసారి. సో మనం ఫస్ట్ వెళ్ళగానే అయితే స్టార్టింగ్లో లోపలికి ఎంటర్ అవ్వగానే వినాయకుడు కనిపిస్తాడు. ఆ తర్వాత మనం వినాయకుడిని దర్శించుకున్న వెంటనే వెనకాలే ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం కూడా దర్శించుకున్నాక మనకి లెఫ్ట్ సైడ్లో కాలభైరవ స్వామి ఉంటాడు. అండ్ రైట్ సైడ్లో నవగ్రహాలు ఉంటాయండి. అండ్ ఆ ధ్వజస్తంభం వెనకాల మన స్వామివారి ఆలయం అయితే ఉంటుంది, గర్భగుడి. సో ఇంకా నేనైతే అదంతా కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ అభిషేకాలు చేస్తున్న శివలింగం అయితే స్వామివారి టెంపుల్కి వెనకాల రైట్ సైడ్లో ఉంటుంది. అండ్ అది ఇప్పుడు నేను అక్కడే షూట్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి చండీశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఉన్నదైతే. సో ఇంకా నేను ఇంకా చూపిస్తూ ఉంటాను. అండ్ నేను ఆ శివలింగం చూపించడానికి ముందు నెమలికి సంబంధించిన ఒక విగ్రహం కనిపించింది కదా, అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. సో ఇక్కడ చూడండి మనకి ఇక్కడ కూడా ఇంకొక వినాయకుడి టెంపుల్ అయితే కనిపిస్తుంది. మనకి లోపలికి రాగానే ఎంటర్ అవ్వగానే ఒక వినాయకుడు కనిపిస్తాడు. అండ్ ఆ తర్వాత గుడి చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తాం కదా, ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు ఫస్ట్ మనకి కాలభైరవ స్వామి, ఆ తర్వాత వెనకాలకి వస్తూ ఉంటే కార్నర్లో వినాయకుడు, ఇంకొక వినాయకుడు స్వామి అయితే కనిపిస్తాడు మనకి. అక్కడ మూషిక వాహనం కూడా ఉంటుంది. అండ్ ఈ గుడికి ఇటు పక్కనే ఇదిగోండి ఇక్కడ దక్షిణామూర్తి స్వామి కనిపిస్తాడు మనకి. అండ్ ఆ తర్వాత ఇదిగో చూడండి, అదేనండి మన కాలభైరవ స్వామి టెంపుల్. సో ఇక్కడే మనకి శివయ్య కి సంబంధించి టెంపుల్ ఉంది. ఇదిగోండి ఈ చిన్న గుడి మనకి కాలభైరవ స్వామిది. సో చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఇక్కడే మేము ప్రతిసారి మా ఇంట్లో ఏ అకేషన్ అయినా సరే ఇక్కడికి వచ్చి దర్శించుకున్నాం. చూడండి కాలభైరవ స్వామి ఇక్కడ ఉన్నాడు. సో చాలా బాగుంది కదా టెంపుల్ అయితే. అండ్ ఇందులో ఆ స్వామివారికి సంబంధించిన అందరూ ఫ్యామిలీని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అండ్ ఈ టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత మనం స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి వస్తాం కదా ప్రదక్షిణ చేసి. సో అక్కడికి వచ్చిన తర్వాతనైతే మనకి రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో అమ్మవార్లు అయితే ఉంటారు. గంగమ్మ తల్లి అండ్ పార్వతీ తల్లి ఉంటారు. అండ్ ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడైతే శివలింగం అయితే ఉంది. ఇదేనండి పురాతన శివలింగము. సో అదే శివలింగాన్ని తీసుకొచ్చి అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అండ్ ఇక్కడ నేను షూట్ చేస్తానో చేయనో అని చెప్పి అని అనుకున్నాను. ఎందుకంటే అన్ని టెంపుల్స్లో అయితే షూట్ చేయనివ్వరు కదా, కెమెరాస్ not allowed అని చెప్పని అంటారు కదా. సో అందుకే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఇంత బాగా జరిగింది షూట్ చేయడం అయితే. సో ఇక్కడ చూడండి, మన కళ్యాణానికి సంబంధించిన విగ్రహాలు అయితే అక్కడ ఉన్నాయి, ఉత్సవ విగ్రహాలు పార్వతీ పరమేశ్వరులవి. సో ఇప్పుడు మనకి ఇప్పుడు నైట్ అయింది కదా, ఇంకో 11-12 టైంలో అయితే అప్పుడు మనకి పరమేశ్వరుల శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతుంది. అది కూడా గుడి లోపలికి ఎంటర్ అయ్యే ముందే ఉంటుంది. అది కూడా అక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడైతే అందరూ కూడా వచ్చి ఆ స్వామివారిని అయితే దర్శించుకుంటున్నారు అండ్ అర్చన లాంటివి చేసుకుంటున్నారు. ఇక్కడ అభిషేకం అయితే చెయ్యట్లేదు, ఎందుకంటే అభిషేకం అనేది మార్నింగ్ టైంలోనే చేస్తున్నారంట. మార్నింగే కంప్లీట్ అయిందని చెప్పారు. మేము గుడి లోపలికి ఎంటర్ అవుతుంటే టికెట్స్ కోసం అని వెళ్తే ఓన్లీ కళ్యాణం టికెట్సే ఉన్నాయి, అభిషేకం టికెట్స్ లేవు అని చెప్పారు. బట్ నేను అలా అనుకోలేదు, ఈవినింగ్ కూడా చేస్తారేమో అనుకున్నాను. అందుకే నేను ఈవినింగ్ వచ్చాను. మార్నింగ్ ఇంట్లో పూజ అయ్యేసరికి లేట్ అయిపోయింది, అందుకని నేను రాలేకపోయా. సో ఇంకా ఆ తర్వాత ఏం చేశామంటే ఆ గుడి పక్కనే ఇప్పుడు గుడిలో ఆ స్వామివారి గుడి లోపల నుంచి బయటికి రాగానే అక్కడ శివలింగం కనిపిస్తుంది కదా, అదిగోండి అక్కడ. సో అక్కడైతే మేము అన్నీ నేను ఏమేమైతే తీసుకొచ్చానో అవన్నీ కూడా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా నేనైతే నెమ్మదిగా నా చేతులతో, మా వారి చేతులతో, నా పిల్లల చేతులతో, ప్రతి ఒక్కరితో నేనైతే అభిషేకం చేయించాను. ఆవు పాలు, నెయ్యి, ఇంకా తేనె, వాటరు, కొబ్బరి నీళ్ళు, వీటన్నింటితో కూడా నేనైతే అభిషేకం చేయించాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చూడండి ఇక్కడ మేము కూర్చున్న చోటే మా వెనకాలే ఇక్కడ నవగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి కదా. సో మా పిల్లలైతే ఇంకా మేము దర్శించుకున్నాం, వచ్చి ఇంకా గుడి బయట కాసేపు కూర్చుందామని చెప్పి అలా ఒక 2 minutes కూర్చున్నాము. ఇంకా నేనేమో ఈ లోపల వెళ్ళి గుడి మొత్తం షూట్ చేసుకొని వచ్చాను. సో మా పిల్లలేమో ఇంకా ఆడుతూ మా వారికి దండం పెడుతూ ఇలా సాష్టాంగ నమస్కారాలు అలాంటివి చేస్తూ ఉన్నారు ఆడుకుంటూ. సో ఇక నాకైతే భలే అనిపించింది వాళ్ళు అలా చేస్తుంటే. ఇంకా చూడండి గుడి మొత్తం కూడా చాలా అలా మొత్తం కూడా ఎంత బాగుందో అసలు. జనాలతో అసలు కలకలలాడిపోతుంది. అందరూ జాగరణ చేసే వాళ్ళైతే కళ్యాణం కోసం అయితే ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. చూడండి అందరికీ చైర్స్ అయితే ఇక్కడ వేసి ఉన్నాయి. ఇక్కడేనండి మనకి కళ్యాణం జరిగే ప్లేస్. సో చూడండి, అటు పక్కనే మనకి గోశాల కనిపిస్తుంది. అన్నీ అవైలబుల్ ఉంటాయి ఈ టెంపుల్ అయితే. చాలా బాగుంటుంది. మనం ఎక్కడికి బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అయ్యో ఇది లేదు కదా బయటికి వెళ్ళి చేద్దామని చెప్పి ఇక్కడే గోశాల ఉంటుంది. ఆ గోశాల పక్కనే కనుక మనం అటువైపు వెళ్తే అమ్మవారికి సంబంధించిన టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడ. సో ఈ గోశాల దగ్గరికి వచ్చి నేనైతే ఇంకా నేను అరటిపళ్ళు తీసుకొచ్చాను ఆ ఆవులకి పెడదామని చెప్పి. సో ఇంకా నేను ఒక డజన్ అరటిపళ్ళు అయితే తీసుకొచ్చి ఆవులకైతే తినిపించాము మేము ఫ్యామిలీ మొత్తం కూడా. సో ఇదిగోనండి ఇక్కడే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. పార్వతి అది దుర్గమ్మ అమ్మవారి టెంపుల్. సో దుర్గా సమేత కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ అని చెప్తారు ఈ టెంపుల్ని. సో అదన్నమాట. ఇంకా ఇదిగోండి చూడండి, ఈ టెంపుల్కి కూడా వచ్చి మేమైతే అమ్మవారిని అయితే దర్శించుకున్నాం. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంది. ఇంకా మేము అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంకా అక్కడ మేము అర్చన కూడా చేయించుకున్నాము, గోత్రనామాలు చెప్పేసి అయితే. ఇంకా అమ్మవారిని చూడండి ఎంత బాగుంటుందో అసలు ఇక్కడ. అటు పక్కనే అదేంటి మన మైసమ్మన ఏదో తల్లి విగ్రహం అయితే, మైసమ్మన గంగమ్మన ఒక తల్లి విగ్రహం అయితే ఉంటుంది ఈ గుడికి పక్కనే. బట్ నేను అక్కడికి వెళ్ళలేదు, పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారని చెప్పి. అందులోనూ అక్కడ ముళ్ళులు అలాంటివి ఉంటాయి, రాళ్ళు గుచ్చుకుంటున్నాయి అని చెప్పి నేను అటు వెళ్ళలేకపోయా. సో ఇంకా మేము తీర్థప్రసాదాలు అయితే పుచ్చుకున్నాము. పుచ్చుకొనేసి ఇంకా అక్కడ కాసేపు ఒక 2 మినిట్స్ అలా కూర్చున్నాము. తెలిసిన వాళ్ళు కనిపిస్తే అక్కడ మాట్లాడుతూ ఉన్నారు మా వారు. ఇంకా తర్వాత మేము అక్కడి నుంచి అయితే వచ్చేసి గోశాల పక్కనే పులిహోర ప్రసాదం అయితే పెడుతున్నారు. సో ఇంకా చిన్న చిన్న బౌల్స్లో ఆ పులిహోర ప్రసాదం అయితే అందరం ఒక్కొక్క బౌల్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా మేమైతే తినేసాము. సో ఇంకా తినేసి చేతులు కడుక్కొని అయితే ఒక నిమిషం అలా కూర్చొని స్టార్ట్ అయిపోయాము ఇంకా అక్కడ. సో ఇక్కడ జాగరణ చేయడం కోసం అని చెప్పి జనాలు అయితే వస్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతుంది కదా. సో అందుకని ఇక్కడ జనాలు అయితే మొత్తం కూడా వచ్చి కూర్చుంటున్నారు. ఇంకొద్దిసేపట్లో అయితే కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుందంట. సో అందుకని అయితే ఇంకా వెయిట్ చేస్తున్నారు జనాలు. అండ్ ఇక్కడ నేను ప్రసాదం అయితే తీసుకున్నాను. ఈరోజు ఉపవాసం కూడా ఉన్నాను, జాగరణ అయితే లేనండి. ఇంకా నేను ఉపవాసం చేస్తున్నాను కదా, ప్రసాదం అయితే తినకూడదు అని అనుకుంటారు. బట్ ప్రసాదం అయితే తినొచ్చంట. గుళ్ళో పెట్టిన ప్రసాదము తినడానికి ఏం ప్రాబ్లం ఉండదంట, దానికి తప్పేం కాదంట. సో అందుకని నేనైతే తీసుకుని తినేసాను. ఇంకా తర్వాతనైతే కాసేపు అలా ఊరికే అలా పట్టుకుని మొబైల్ అయితే షూట్ చేసుకుంటూ పట్టుకొని అయితే కూర్చున్నాను ఊరికే. ఇంకా నేను ఇదిగో ఇంత ఇలా అయితే మా దర్శనం అయితే జరిగిపోయింది. సో ఇంకా మీ దర్శనం ఎలా జరిగిందో ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే నేను ఇంట్లో అయితే శివలింగం ఐస్తో చేశానండి. సో నేను అది చాలా బాగా వచ్చింది. అండ్ దాన్ని ఐస్తో నేను ఒక 2 గిన్నెలు ఒక గ్లాస్లో వాటర్ పోసి నిన్ననే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఈరోజు ఈవినింగ్ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి దాన్ని నేను మీకైతే చూపిస్తాను. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. అండ్ నేను ఇక్కడ నుంచి వెళ్ళేసరికి అయితే 8 అయింది, 10 to 8 అయింది. 8కి వెళ్ళి వెంటనే నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అయితే ఐస్ అయితే ఓపెన్ బయటికి తీసి ఇంకా నేను ఒక ప్లేట్లో అయితే కొత్త ప్లేట్లోనే పెట్టాను. మొత్తం కూడా మొత్తం అన్ని మూడింట్లలో ఐస్ అయితే తీసి ఒక శివలింగంగా పెట్టేసి ఇంకా నేనైతే దానికి బొట్లు, గంధం బొట్లు అండ్ కుంకుమ బొట్టు పెట్టేసి బిల్వపత్రం అయితే సమర్పించి ఇంకా నేనైతే పూజ కూడా చేశాను. చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు భలే, అసలు నేను అది ఉంటుందో లేదో, ఫిక్స్ అవుతుందో లేదో, అసలు జారిపోతుందేమో, ఐస్ మీద ఐస్ పెడితే నార్మల్గా జారిపోతుంది కదా, సో అందువల్ల నేను జారిపోతుందేమో అని అనుకున్నాను. బట్ అది పెట్టిన తర్వాత జస్ట్ కొద్దిసేపట్లోనే మొత్తం ఫిక్స్ అయిపోయింది, అంటుకుపోయింది అసలు. ఇంకా నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అదైతే ఇంకా అసలు మిడ్ నైట్ వరకు, మిడ్ నైట్ కాదు, మిడ్ నైట్ తర్వాత వరకు కూడా చాలాసేపు ఉంది. అది కరుగుతూ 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 వాటర్ మొత్తం ప్లేట్ మొత్తం నిండిపోయింది. ఇంకా మధ్యలో నేను పడుకునే ముందైతే వాటర్ తీసేసి ఆ తర్వాత పక్కకు పెట్టేశాను, ఎందుకంటే వాటర్ దేవుడి దగ్గర మొత్తం ఫిల్ అయిపోయి పాడైతుందని.
అండ్ ఇంకా నేను అదైతే పక్కకు పెట్టేసి మిడ్ నైట్ ఎప్పుడు కరిగిపోయిందో ఏంటో తెలియదు కానీ ఇంకా నేను ఆ శివరాత్రి రోజైతే నేను ఈవినింగ్ టైంలో అయితే నారికేల దీపం అయితే పెట్టాను శివుడికి. సో చాలా బాగా అనిపించింది. సో ఈ నారికేల దీపం అయితే మనం మాస శివరాత్రి రోజుల్లో కానీ లేదంటే కార్తీక మాసంలో ఏదైనా సోమవారం కానీ, సోమవారాలు ఏ సోమవారం అయినా పర్వాలేదు. అండ్ అలాగే మహాశివరాత్రి రోజు కానీ ఇలా పెట్టుకుంటే చాలా మంచిదంట. చాలా మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి చెప్పారు. సో అందుకని నేను మహాశివరాత్రి కదా ఈరోజు, అందుకని చెప్పి నేను మహాశివరాత్రి రోజు వెలిగిస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను మార్నింగ్ కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ కొబ్బరికాయలో తోక ఉన్నది తీసేసి, ఆ తోక తీసేసి ఉన్న కొబ్బరి ముక్కనైతే తీసుకొని అందులో అయితే నెయ్యి పోసుకొని అందులో అయితే దీపం పెట్టుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. నైట్ చాలా సేపటి వరకు వెలిగింది ఈ దీపం అయితే, అసలు కొండెక్కకుండా చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే నేను నెక్స్ట్ వీడియో ఈ నారికేల దీపం గురించి అయితే వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. సో మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి.
సో నేనైతే జాగరణ చేయలేదు, ఉపవాసం అయితే ఇలా నాకు బాగా కంప్లీట్ అయిపోయింది. అండ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you for watching.